Pushpa song release అయింది కదా, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నీకు ఎలా అనిపించింది అది?
నాకు అయితే నాకు అంత అనిపియలేదు పాట.
ఉమ్,
సో, ఏంటంటే సినిమా ఫస్ట్ హాఫ్ అదే ఫస్ట్ పార్ట్ ఎలా ఉంది అంటే సెకండ్ పార్ట్ అంత ఎక్స్‌పెక్టేషన్ లేదు. ఎందుకంటే ఆ సినిమాలో కొంచెం మ్యూజిక్ డల్ అనిపిస్తుంది డీఎస్‌పీది. అండ్ ఇంకోటొచ్చి అసలు ఆ మెయిన్ రోల్ 'pushpa వన్' గాని, టూ గాని చూసుకుంటే సుకుమార్ డైరెక్షన్ లాగే లేదు. I mean అంటే ఎందుకంటే 'రంగస్థలం' ఇలాంటి సినిమా చూసిన తర్వాత మనం ఇలా రివీల్ చేసే చేసేస్తాడు.
ఉమ్,
అంటే మే రంగస్థలంలో మనకి ట్విస్ట్ రివీల్ నై లాస్ట్‌కి చేస్తారు.
ఉమ్,
అలా చాలా మూవీస్‌లో ఉంది సుకుమార్ మూవీ. బట్ 'పుష్ప'కి వస్తే అన్నీ ముందే రివీల్ చేసేస్తారు.
ఓకే
సో, అది నాకైతే సుకుమార్ డైరెక్షన్ లాగే అనిపించలేదు. బట్ ఓకే, చూడాలి అనిపిస్తుంది.
ఓకే. అంటే సాంగ్ సాంగ్ ఎలా ఉంది? ఆయన గెటప్ కానీ, సాంగ్, మ్యూజిక్ కానీ, స్టెప్ కానీ?
సో స్టెప్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి చూడ్డానికి. బట్ ఆ బీట్ కొంచెం ఓకే, పర్లేదు. మేము కూడా వెయిట్ చేస్తున్నాం పార్ట్ టూ చూడ్డానికి. అంతే.
ఆ స్టెప్ ట్రై చేసినావు నువ్వు ఎప్పుడన్నా?
నేనా? నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
ఓకే.
బట్ ఓకే, నచ్చింది ఆ స్టెప్ అయితే నాకు.
ఫుల్ సాంగ్ విన్నావా?
ఫుల్ సాంగ్ విన్నాను నేను.
ఎలా అనిపించింది లిరిక్స్ కానీ అది కానీ?
లిరిక్స్ వస్తే కొంచెం అర్థం కాదు, ఇప్పుడున్న ప్రజెంట్ వాళ్ళు కొట్టే మ్యూజిక్ జనాలకి అర్థం కాదు. అది మొత్తం రిమిక్స్గా కొడతారు కదా. సో అయితే కొంచెం అర్థం కావడం కష్టమే ఆ పాట, అర్థం చేసుకోవాలంతే.
అంటే allu arjun స్టైల్ ఎలా ఉంది ఆ సాంగ్లో?
సూపర్. అంటే ఇది ఒక డిఫరెంట్ స్టైల్ లైక్
ఆ చాయ్ తిప్పడం కానీ అది కానీ.
ఆ ఛాయ్ తిప్పడం కానీ అవన్నీ నిజంగా చాలా బాగానే ఉంటాయి. అది ఒక లేడీ గెటప్, అమ్మవారి గెటప్, శారీ కట్టుకోవడం కూడా ఓకే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.